Rising Hands for Hope Rajamahendravaram స్వచ్ఛంద సేవ సంస్థ ఆధ్వర్యంలో హుకుంపేట రామకృష్ణ నగర్ ఏరియాలో ఉంటున్న కళ్యాణి కుమార్ స్వామి దంపతుల కుమార్తె ప్రత్యక్ష వర్ధిని బోన్యారో ఆపరేషన్ నిమిత్తం 66,150 రూపాయల ఆర్థిక సహాయం అందించడం జరిగింది. ఈ పాప గవర్నమెంట్ ద్వారా ఎంపీ మార్గాని భరత్ 14 లక్షలు మంజూరు చేసినట్లు తెలిపారు. మరియు మెరుగైన వైద్యం నిమిత్తం ఇంకా 8.5 లక్షల రూపాయలు అవసరం ఉండగా, అందులో భాగంగా సంస్థ సభ్యులు ఎరుకొండ అనుష 40,000 మరియు మధుకుమార్ స్నేహితులు సహకారంతో మొత్తం కలిపి 6,650 రూపాయలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాజమహేంద్రవరం ప్రతినిధులు బల్లా మధుకుమార్, హర్ష, మౌనిక మరియు సంస్థ వ్యవస్థాపకులు నల్లమిల్లి ఆదిరెడ్డి పాల్గొన్నారు.
వాళ్ళు తప్పక వెళ్ళి చూస్తామని మాటిచ్చారు. ఆ ఆఫీసర్ పార్కుకు వచ్చి అతన్ని చూశాడు. అక్కడ ఒక కమ్యూనిటీ నోటీస్ ను అంటించాడు, హోమ్లెస్ మ్యాన్. ఇక ఆ మేయర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత ఆ మనిషి
ఫిల్టర్ పెట్టండి అన్న.
పిల్లలని ఇక్కడి నుంచి తరిమేయాలి. వీళ్ళందరూ కలిసి నన్ను నిద్ర.
ఏంటి బాబు? Bone marrow transplantation.
Bone marrow Transplantation operation నిమిత్తం 66,150.
గవర్నమెంట్ నుంచి వీళ్ళకి 14 ల్యాక్స్ వచ్చింది. డోనర్కి వీళ్ళకి 9 ల్యాక్స్ అంతా నీడ్ ఉంది.
గవర్నమెంట్ ఎంపీ మార్గాని భరత్ గారు.
భర్త
ఈ అమ్మాయి ఏజ్ ఎంత?
సబ్జెక్ట్.
ఈ పాపకి 3.5 years age. ఈ అమ్మాయికి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ ఆపరేషన్ జరగబోతుంది. సో గవర్నమెంట్ నుంచి ఆల్రెడీ ఈ అమ్మాయికి 14 lakhs fund రావడం జరిగింది. అడిషనల్గా మా ఆర్గనైజేషన్కి రైజింగ్ హ్యాండ్స్ ఫర్ హోప్ రాజమండ్రి తరపు నుంచి 66,000 ఫండ్ రైజ్ చేసి ఇవ్వడం జరిగింది. అడిషనల్గా ఇంకా పాపకి ఏమైనా అవసరమైతే కనుక మేము చూసుకోవడం కూడా జరుగుతుంది. Thank you.
ఈరోజు రైజింగ్ హ్యాండ్స్ ఫర్ హోప్ వాళ్ళు రాజమహేంద్రవరం ద్వారా మాకు 66,000 రూపాయలు క్యాష్ అందిందండి. ప్రత్యేకంగా అనూష గారు, ఏరుకొండల అనూష గారు, ఆవిడ ఒక్కరే 40,000 రూపాయలు మాకు సహాయం చేయడం జరిగింది. మిగతాదంతా మధు గారు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ చాలామంది మాకు మిగతా డబ్బులన్నీ సహాయం చేయడం జరిగిందండి. మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలండి. మా పాప ట్రీట్మెంట్ కోసం మీరు అందరూ మాకు చాలా హెల్ప్ చేశారు. అందరికీ చాలా thanks అండి.